హాయ్ అండి అందరికీ. మీ పిల్లల కోసం సాయంత్రం ఏం స్నాక్స్ చేయాలి అని ఆలోచిస్తున్నారా? మీకోసమే నేను చాలా సింపుల్గా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే రెసిపీ కారపూసను చూపిస్తున్నాను. ఎలా చేసుకోవాలంటే ఈ స్నాక్స్ కోసం బియ్యపిండి, శనగపిండి, వాము, వెన్న, కారం, ఉప్పు వేసి అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే కారపూసను తయారు చేసుకోవచ్చండి. నేను నా ఛానల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చేసుకునే విధంగా అందరికీ అర్థమయ్యేటట్లు వివరిస్తూ చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయాలంటే ఈ కారపూసను ఎలా ఎలా చేసుకోవాలని మీరు అనుకుంటే నా ఛానల్కి వెళ్ళి చూసేయండి. నా వంటలు మీకు నచ్చితే మరిన్ని వీడియోస్ చూడాలి అంటే ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుంది. అంతే, ఒక లైక్ కూడా చేసేయండి. ఓకే అండి.